Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది సుమలత. డీడీలు తీసిన గొల్ల కురుమల అందరికీ ప్రభుత్వం తక్షణమే నగదు బదిలీ చేయాలని జీఎంపీఎస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉంది. డీడీలు తీసి నేటికి సంవత్సరం కావస్తున్నా ఇప్పటి వరకు ప్రభుత్వం రెండో విడత నగదు బదిలీ చేయకపోవడం బాధాకరం. డీడీలు తీసిన అత్యధిక గొల్ల కురుమలు నిరుపేదలు. పుస్తె మట్టెలు, కమ్మలు, నల్లపూసల గొలుసులు అన్ని 5 రూపాయల నుండి 3 రూపాయల మిత్తితో తెచ్చి ప్రభుత్వం ప్రవేశపెట్టిన గొర్రెలు వస్తాయని ఆశతో డీడీలు తీయడం జరిగింది.
మిత్తి పైసలు లబ్ధిదారుల మీద పడ్డాయే తప్ప ప్రభుత్వం వల్ల ప్రజలకు ఒరిగిందేమీ లేదు. ప్రభుత్వానికి గొల్ల కురుమల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న డీడీలు తీసిన ప్రతి ఒక్కరికి 5 లక్షల రూపాయల నగదు బదిలీ చేయాలి. అదేవిధంగా 1,75,000 ప్రభుత్వ నష్టపరిహారం చెల్లించాలి. ప్రభుత్వం మరలా గొర్రెల పంపిణీ చేస్తే ప్రస్తుతం డీడీలు తీసిన వారికి ఫస్ట్ ప్రియారిటీ కల్పించాలి. మా సమస్యలన్నీ తక్షణమే పరిష్కరించకపోతే రానున్న స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు గుణపాఠం చెప్పక తప్పదు. ఈ కార్యక్రమంలో జీఎంసీఎస్ సూర్యాపేట జిల్లా అధ్యక్షులు కడం లింగయ్య, సూర్యాపేట జిల్లా సహాయ కార్యదర్శి వజ్జె వినయ్ యాదవ్, గుడిపాటి సత్తయ్య, వజ్జె జయమ్మ, బయ్య భద్రమ్మ, వజ్జె మల్లయ్య, వజ్జె వెంకన్న, వినోదు, అవులమ్మ తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ రిపోర్టర్ శిఖ రవికుమార్.
ఫస్ట్లో గొర్రెలు వచ్చినప్పుడు డీటీ కట్టినాం. అది కట్టుకుంటే వద్దన్నారు. ఫస్ట్ డీటీ కట్టిన వాళ్ళకు ఇచ్చేసిర్రు. తర్వాత డీటీ వాళ్ళకు ఆపేసిర్రు. ఆపి కూడా మళ్ళీ కొన్ని సంవత్సరాలకు మళ్ళీ పెట్టిర్రు. ఆ పెట్టిన మా కాడ డబ్బులు కట్టుకొని వాళ్ళు వెళ్ళిపోయిర్రు. మేము పుస్తలు తాడు అల్ల పెట్టినాం. నాకు నలుగురు బిడ్డలు, మాకు తెచ్చేటోళ్ళు లేరు. మా పరిస్థితి ఇట్లా ఘోరంగా చేసిర్రు. మాయి మాకు ఏం చేస్తారో చేయాలి వాళ్ళు.